हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే ఆవు అమ్మకానికి ఉందండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో ఈ రకంగా నీట్గా వీడియోస్ తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, అలాగే జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. సో లేకపోతే వీడియో విషయానికి మాట్లాడుకుంటే ఇది టాప్ క్వాలిటీ కపిల సెహ్వాల్ జాతికి సంబంధించిన ఆవు అండి. సెహ్వాల్ జాతికి సంబంధించిన ఆవు రెండో ఈతలో ఉంది. ప్రస్తుతానికి ఎన్ని ఎనిమిది నెలల సూడి మీద ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాయండి. సో బ్రదర్ మనకు ఇలాంటి జాతి ఆవులు, ఒంగోలువి, గిర్వి, కాంక్రేజ్ ఇలాంటి మన ఇండియన్ జాతి ఆవులు అప్పుడప్పుడు వీడియోస్ పంపిస్తూ ఉంటారు. సో ప్రస్తుతానికి ఈ సహివాల్ ఆవు రెండో ఈతలో ఉంది, ఎనిమిది నెలల సూడి మీద ఉంది. దీని ధర వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా అనేది బేరం చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. డెబ్బై ఐదు వేలు అనేది దీని ధర చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ ఆవు అనేది మీకు వస్తుంది. నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి.